పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని నీలగంగారం గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరించారు. వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు.
ఒకటి రెండు పర్యాలు చెప్పినా మారకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో అతని అహంకారాన్ని దించాలా, అతన్ని ఓడించాలని ఒక ఆశయంతో ఈ రోజున ఈ పార్టీలోకి రావడం జరిగిందని సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా మన రాష్ట్రానికి రాజధాని లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాజధాని అయింది. అదేవిధంగా మన కోరికపూడి సెలవు అవుద్ది. మనకు నీళ్లు రావాలంటే పోలవరం కావాలా, పోలవరం ద్వారా మనకి బొల్లాపల్లి రిజర్వాయర్ రావాలా, దానితో పాటు నకరికల్లు దగ్గర మనకి నీళ్లు ఎత్తిపోత పథకం ద్వారా చంద్రబాబు నాయుడు గారు అనేక ప్లాన్స్ చేశారు. ఇవన్నీ అమలుపరచాలంటే అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఇది రైతుల అవసరం. దీనితో పాటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బలపరిచారు. ఎందుకు బలపరిచారు అంటే ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి పాలనని వ్యతిరేకంగా ఆయన చంద్రబాబు గారిని బలపరచడం జరిగింది. వీటన్నిటితో పాటు పైన ఉన్నటువంటి మోడీ గారు కూడా తప్పనిసరిగా ముగ్గురు కలిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి అయితేనే వారు కూడా కలిసారు. ఇప్పుడు మూడు పార్టీలు కలిసినాయి. తప్పనిసరిగా మూడు పార్టీలు కలుస్తాయి. కలిసినే ఆంజనేయులు గారు గెలుస్తారు, శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుస్తారు. ఇది వాస్తవం అయ్యా. అయితే.